హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ రాసులు పట్టిందల్లా బంగారమే, కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం వీరి సొంతం, ఆ రాసులు ఏమిటో చెప్పుకుందాం. పాత సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం మనం ఆనందంగా చెబుతున్నాం. అదే సమయంలో రానున్న ఏడాదిలోనైనా తమ జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు తీసుకొని రావాలని కోరుకుంటారు అందరూ. అంతేకాదండి, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని కూడా భావిస్తారు. అయితే మానవ జీవితంలోని మంచి చెడులు అనేవి జాతకంలో గ్రహాల స్థితిగతులపైన ఆధారపడి ఉంటుంది. మరికొన్ని రోజుల్లో కొత్త ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరంలో గ్రహాల తమ రాశుల నుంచి మరొక రాశిలోనికి ప్రవేశించనున్నాయి. ఈ రాశుల గమనంతో కొన్ని రాశులకు చెందిన వ్యక్తులపై గ్రహాల అనుకూల ప్రభావాన్ని చూపిస్తూ అదృష్టాన్ని తీసుకొని రానుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సంవత్సరం ఉపశమనం లభించబోతుందట ఈ నాలుగు రాసుల వారికి. ఈ నేపథ్యంలో రానున్న రెండు వేల ఇరవై నాలుగులో ఏ రాసులకు చెందిన వ్యక్తులపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు తీరుతాయో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది మేషరాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుభాలను తెస్తుంది. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు అధికంగా పెట్టుబడులను పెడతారు. అంతేకాకుండా అన్నదమ్ముల నుంచి వీరికి మంచి సపోర్ట్ లభిస్తుంది. దీంతో ఎటువంటి పని అయినా కూడా వీళ్ళు ఈజీగా చేసేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కొత్త బట్టలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది ఈ మేషరాశి వారికి. ఇక రెండవది మిథున రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు కొత్త సంవత్సరం అదృష్టాన్ని తీసుకొని వస్తుంది. అన్ని విధాలా కూడా ఆర్థికంగా లాభాలను పొందుతారు ఈ మిథున రాశి వారు. ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా జీవిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త సంవత్సరంలో ప్రమోషన్స్ లభించే అవకాశం కూడా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు అధికారుల మద్దతు లభించడంతో చేపట్టిన పనుల్లో ప్రశంసలు అందుకుంటారు మిథున రాశి వారు. ఇక మూడవ రాశి కన్యా రాశి.
ఈ రాశికి చెందిన వారు కొత్త ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆర్థికంగా చాలా బాగుంటుంది. వీరికి చేపట్టిన పనులన్నీ కూడా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పని కూడా వీళ్ళకి సక్సెస్ అవుతుంది. దీంతో కొత్త ఇల్లు, కొత్త కారు కొనుగోలు చేసే ప్రయత్నం కూడా చేస్తారు. దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. ఉద్యోగస్తుల జీవితంలో ఊహించని మార్పులు వస్తాయి. ఆనందం రెట్టింపు అవుతుంది. ఇక నాలుగవది ధనస్సు రాశి. ఈ రాశికి చెందిన వారికి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి ఆశీస్సులు వీరికి పుష్కలంగా ఉంటాయి. ఆర్థికంగా లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యుల మద్దతుతో కొత్త పనులను చేపడతారు. అంతేకాదండి, ఫ్యామిలీతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. కొత్త దుస్తులు, నగలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది ఈ ధనస్సు రాశి వారు. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి కూడా ఈ కొత్త సంవత్సరంలో పట్టిందల్లా బంగారమే. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.